నమస్తే, welcome to Prabhat news. గాంధీ టోపీ రూపకర్త ఎవరో తెలుసా? ఆమె ఓ మహిళ. ఆమె పేరు ఆబాది బానో బేగం. ఆలీ సోదరులుగా జాతీయోద్యమంలో విఖ్యాతులైన మౌలానా మహమ్మద్ అలీ, మౌలానా షౌకత్ అలీల తల్లి ఆమె. ఆబాది బానో కూడా స్వాతంత్ర సమర యోధురాలు. నా దేశంలో కుక్కలు, పిల్లులు కూడా బ్రిటిష్ వారి దాస్యంలో ఉండడానికి వీలు లేదు అని గర్జించిన మహిళ. ఆమెను గాంధీజీ అమ్మీజాన్ అని పిలవగా జాతీయోద్యమకారులు బీబీ అమ్మ అని గౌరవంగా పిలిచేవారు. ఇక గాంధీ టోపీ విషయానికి వద్దాం.
1919లో గాంధీజీ ఉత్తరప్రదేశ్లోని రాంపూర్ నవాబును కలిసేందుకు రాంపూర్ వెళ్లారు. రాంపూర్ సంస్థానంలో నవాబును కలవడానికి వచ్చే అతిథి ఎవరైనా నెత్తిన టోపీ గాని తలపాగా గాని ధరించి నవాబు సయ్యద్ హమీద్ అలీ ఖాన్ దర్బారుకు రావడం ఆ సంస్థానం సాంప్రదాయం. ఆ కారణంగా గాంధీజీ టోపీ కోసం ప్రయత్నించారు. గాంధీజీకి సరిపడేట్టు ఉండే టోపీ కోసం ఆయన సహచరులు విఫల ప్రయత్నాలు చేశారు. గాంధీజీ తలకు సరిపోయే టోపీ వారికి దొరకలేదట. అప్పుడు ఆబాది బానో బేగం రంగంలోకి దిగి గాంధీజీ కోసం స్వయంగా సరికొత్త టోపీని కుట్టారట. ఆ టోపీ ధరించి గాంధీజీ రాంపూర్ నవాబును కలుసుకున్నారు. అప్పటి నుండి సౌకర్యంగా ఉండే ఆ తరహా టోపీని గాంధీజీ ధరించడం ఆరంభించారు. ఆ తర్వాతి కాలంలో ప్రధానంగా ఖిలాఫత్ సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో జాతీయోద్యమకారులు గాంధీ టోపీని ధరించడం ఆనవాయితీ అయ్యింది. ఆ విధంగా గాంధీ టోపీ ధరించడం కూడా ఆంగ్ల ప్రభుత్వాన్ని ధిక్కరించడంగా భావించిన ఆంగ్లేయులు గాంధీ టోపీని ధరించడాన్ని కూడా నిషేధించారు. అది సాధ్యం కాకపోవడంతో ఆంగ్ల ప్రభుత్వం మిన్నుకొండిపోయిందట. ఈ విధంగా గాంధీ టోపీ ఉనికిలోకి వచ్చిందని ప్రముఖ పాత్రికేయులు ఒలివర్ ఫ్రెడ్రిక్ 2018 అక్టోబర్ 20 నాటి హిందుస్థాన్ టైమ్స్ ఆంగ్ల పత్రికలో లక్నో న్యూస్ శీర్షిక క్రింద ఈ చారిత్రక కథనాన్ని పేర్కొన్నారు.